హాయ్ అండి. మొన్న మా అక్క వాళ్ళ పాప ప్రెగ్నెంట్గా మమ్మీ నీకు మామిడికాయ తినాలనిపించట్లేదా అని చెప్పేసి అని అడిగింది. అనిపించిన ఇప్పుడు తినలేనుగా నాన్న, ఎక్కడున్నాయి అని చెప్పేసి అని అంటే, నాకు షాప్లో కనిపించింది మమ్మీ, వీలైనప్పుడు కుదిరితే తీసుకొస్తా అన్నది. సో గుర్తు పెట్టుకొని మరీ ఇవాళ మామిడికాయ తీసుకొచ్చింది మా అక్క వాళ్ళ పాప. బాగా పుల్లగా ఉంది.
నేను పట్టను రా, మీరే లోపలికి పో చెప్తా, లోపలికి పో.
నిజంగానే ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు అన్నీ తినాలనిపిస్తుంది కానీ తినలేము.
డోర్ పెట్టేసింది
అనుకున్నంత ఈజీగా కూడా ఏది తినలేము, డైజెషన్ కాదు.
ఇట్లా.
నాకు ఇప్పుడు third month, full morning sickness, vomitings, ఏమి తినలేకపోతున్నా.
Hello, excuse me, టిన్ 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 టిన్.
Tablet వేసుకుంటేనే తినగలుగుతున్నా.
ఎవరున్నారు లోపల? కొన్ని నీళ్ళు ఇయ్యరా? మెల్ల మెల్ల మెల్లగా మెల్లగా.
తీసుకొచ్చిందని చెప్పేసి తింటున్నా.
టిన్ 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 టిన్
సో మా ఆయన్ని ఉప్పు కారం పెట్టి బావా అని చెప్పేసి అని అంటే పెట్టించింది అనమాట.
టిన్ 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 టిన్.
వేసుకుని పొద్దున వేసుకోవాలి మాత్రలు ఆహారం మాత్రలు వేసుకుంటే అల్లం నీళ్ళు ఉన్నాయి మళ్ళీ చెమ్మలు.
చాలా బాగుంది,
Okay okay okay.
చాలా బాగుంది.
అట్లా చేయొద్దు గట్టిగా, డోర్ పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో, మీకేమేమి తినాలనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.